సమస్త ప్రవర్తన యందు పరిశుద్ధులయ్యుండుడి. మొదటి పేతురు 1వ అధ్యాయం 16 వచనం. పరిశుద్ధతయే దేవుడు కోరుకునేది. పరిశుద్ధత లేకుండా ఎవరును దేవుని చూడలేరు. పరిశుద్ధాత్మ లేకుండా ఎవరును ఎత్తబడే గుంపులో ఉండరు. హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూచెదరు. దేవుడు ఆత్మయున్నాడు, ఆత్మ లేనివాడు నా వాడు కాడు అని దేవుడు సెలవిస్తున్నాడు. ఆత్మను ఆర్పకుడి, ఆత్మీయముగా బ్రతుకుటకు ఆత్మానుసారముగా జీవించుడి. మంచి ప్రవర్తన గలవారై ఆత్మను దుఃఖపరచకుండా విశ్వాస ప్రేమలతో, భయము భక్తితో దేవునికి ఇష్టముగా జీవించాలి. అనాథులను, విధవరాండ్రను, బీదవారిని కనికరించాలి, వారిని ఆదరించాలి. ఆత్మతో సత్యముతో దేవుని ఆరాధించాలి. దేవుని పాదాల చెంత ప్రార్థన విజ్ఞాపన చేయాలి. సరి అయిన మార్గములో సాగుటకు సత్యాన్ని గ్రహించాలి. దేవుడు నీకు నిత్య జీవమును దయచేయును, నీతి రాజ్యమును నీకిచ్చును. దేవుడు పరిశుద్ధతను దయచేసి నిన్ను దీవించునుగాక. ఆమేన్.